ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత తృతీయోధ్యాయము. అయితే ఇప్పుడు శ్రీ సద్గురు రూపం ఎటువంటిది అంటే వివేకవంతులలో వివేకంగా ఉన్నది, ఆత్మవిచారణ తత్పరులలో ఆత్మవిచారణగాను ఉన్నది. అంతేకాదు ప్రకాశవంతులలో ప్రకాశముగాను, బ్రహ్మజ్ఞానులలో బ్రహ్మజ్ఞానముగాను ఉన్నటువంటి ఆ గురుస్వరూపము కోసము నమస్కరిస్తూ, అంటే ఆ గురు పరబ్రహ్మ స్వరూపము శ్రేష్టమైనటువంటి పదార్థ రూపమే అయ్యున్నది అని తెలియజేస్తూ, కాబట్టి ఆ గురు పరమేశ్వరుణ్ణి ఏ విధంగా ప్రార్థిస్తా ప్రార్థించుతారు, ఎలా ప్రార్థించాలి అంటే, ఓ దేవాదిదేవ, ఓ స్వామి, ఓ భగవంత, ఓ భగవానుడా, మీ కొరకు ప్రక్కన మరి కుడి ప్రక్కన ఎడమ ప్రక్కన, ముందు వైపు వెనక వైపు, క్రింద వైపు పై వైపు, అంటే సర్వదిక్కుల యందు కూడా ఏ ప్రక్కనైనా సరే సర్వకాల సర్వావస్థల యందు, భూత భవిష్యత్ వర్తమాన కాలాల యందు, జాగ్రత్త స్వప్న సుషుప్తి అవస్థల యందు కూడా సదా నమస్కరించవలయును. అంటే నేను కూడా అలాగే నమస్కరిస్తూ ఉన్నాను. కాబట్టి ఓ దేవాదిదేవ, ఓ ప్రభు, ఓ స్వామి, మీ యొక్క ఆసనమును అంటే మీరు కూర్చునేటువంటి, మీరు స్థిరంగా నిలబడి మీరు స్థిరంగా కూర్చోగలిగినటువంటి ఆసనాన్ని నా మనసుగానే నిరంతరం కూడా చేసుకోండి. అంటే నా మనసులో తమరెప్పుడూ కూడా నివసించండి, అలాగే నివసించవలయును. తమరు ఎప్పుడూ కూడా మరుపు లేకుండా జ్ఞాపకానికి వచ్చినట్లుగా ఎల్లప్పుడూ మీ స్మరణ తప్ప మరొక విషయం అనేటువంటిది జొరకుండా నన్ను ఉద్ధరించండి అని ప్రార్థిస్తూ, అంటే దీని యొక్క ముఖ్యమైనటువంటి అర్థం ఏమిటి అంటే, భగవత్ స్వరూపులకు నేను మీ కొరకు నమస్కారం చేస్తూ ఉన్నాను కదా, దాని యొక్క ఫలితం ఏంటి, ఏమి ఆశించి అంటే నిరంతరము కూడా శ్రీ గురు పరబ్రహ్మ స్వరూపము పట్ల ఎటువంటి మరుపు విస్మృతి వి అనేది లేకుండా, విస్మరించడం లేకుండా ఎల్ల వేళలా కూడా మరి సర్వకాల సర్వావస్థల యందు కూడా నేను సంస్మరిస్తూనే ఉండగలిగినటువంటి దృఢమైనటువంటి ప్రజ్ఞ గురుతు కలిగి ఉండవలయును అని ఇట్లు వీని యొక్క ప్రార్థనను గురించి తెలియజేస్తూ, అంతేకాదు శ్రీ గురు పరబ్రహ్మ సన్నిధానం యొక్క మహిమను గురించి కూడా ఈ విధంగా తెలియజేస్తూ ఏమని అంటే శ్రీ గురుమూర్తులు అంటే ఎటువంటి వారు అంటే ఐశ్వర్య సంపన్నులు. ఎటువంటి ఐశ్వర్యము? జ్ఞానైశ్వర్య సంపన్నులు శ్రీ గురుమూర్తులు. అంటే వారు ఎలా ఉంటారు? ఎల్లప్పుడూ కూడా శీతలీకరణముతో కూడి ఉన్నటువంటి ప్రసన్న స్వరూపులు, శాంతులు, దాంతులు, సకలేంద్రియాలు కూడా పరిశుద్ధములై కేవలము చైతన్యాత్మకములై చైతన్యాత్మకములతోటి పరిపూతములై నిండింపబడి ఉన్నటువంటి వారు. అంటే ఇప్పుడు అనేక రంధ్రాలతో ఉన్నటువంటి ఈ యొక్క దేహము అనేటువంటి ఘటమునందు ఆత్మజ్యోతి ఏ విధంగా ఎటువంటి ఆవరణ లేకుండానే వెలుగుతూ ఉన్నటువంటి వారు శ్రీ సద్గురుదేవులు. అలాగే ఎలాగంటే కలశములోని దీపము అంటే కుండలోని దీపము లోపల ప్రకాశిస్తూ బయటికి కూడా రంధ్రాల గుండా తన యొక్క ప్రహ ప్రకాశాన్ని ప్రసరింపజేసినట్లుగానే వారి యొక్క ఆత్మజ్యోతి అనేటువంటిది మహనీయుల యొక్క ఈ యొక్క అపార కరుణామూర్తుల యొక్క ఆత్మజ్యోతి కూడా మరి అంతర్బహిర్వ్యాపకంగా లోపల వెలుపల బాహ్యమునందు భావమునందు కూడా ప్రకాశిస్తూ ఉన్నందుచేత వీరు కేవలము చైతన్య స్వరూపులే. అంటే లీలామానుష విగ్రహులు, కేవలం మనుష్య శరీరాన్ని ధరించారు. అంటే తనను తాను ఉద్ధరించుకునేటువంటి నిమిత్తం. అంతేకాని వీరు మనిషి రూపంలో కనబడుతున్నటువంటి కేవల సాక్షిత్వ స్వరూపులు, కేవలానంద స్వరూపులు. అంటే బ్రహ్మానందమే. ఏ పారమార్థికమైనటువంటి చింతన ద్వారా బ్రహ్మానుసంధానము చేసినప్పుడు ఏ నిరతిశయానందముతో సచిదానందముతో నిండిపోయినటువంటి ఏ బ్రహ్మానందమైతే ఉంటుందో ఆ బ్రహ్మానందమే మూర్తి రూపముగా ఉన్నటువంటి వారు. కాబట్టి వీరు అమృత స్వరూపులు. కాబట్టి మహనీ వీ అంటే ఇటువంటి మహనీయాత్ములను దర్శించినంత మాత్రము చేత, ఇటువంటి చైతన్య మాత్రమే అయినటువంటి ఈ మహనీయులను దర్శించినంత మాత్రము చేతనే మనసు ఏమవుతుంది? అలజడిగా అల్లకల్లోలంగా ఉన్న ఉన్నటువంటి మనస్సు కూడా శాంతపడిపోతుంది. శాంతమైపోయి ఇంకా అప్రాకృతమైనటువంటి విషయాలలో అంటే జరిగేటువంటి విషయాలలో అది ప్రవేశించినటువంటిది అయి మరి అమృతమయమైపోతుంది. పూర్తి అది జ్ఞానప్రకాశముతో నిండిపోతుంది. నిండిపోయినప్పుడు అదేమవుతుంది? చిదానంద స్వరూపమే అవుతూ ఉన్నది.
ఆ చిదానంద స్వరూపం ఎప్పుడైతే అయ్యిందో ఈ దృశ్య సంబంధమైనటువంటి దేహ విస్మృతి జరుగుతుంది. అంటే ఈ లోకాన్ని, ఈ దేహాన్ని, మరి కల్పితమైనటువంటి దేహాన్ని, లోకాన్ని ఎప్పుడైతే మరిచామో ఇక ఎలా ఉంటుంది అంటే జ్ఞానస్వరూపంతో నిండిపోయినప్పుడు, పరమాత్మ స్వరూపం తనే అయినప్పుడు, పారమార్థిక చింతలో లీనమైనప్పుడు ఇక ఈ దృశ్యమాన సంబంధమైనటువంటి విషయాలు మొత్తం కూడా మరుపులోనే ఉంటాయి. అంటే ఎంత తాపం ఉన్నప్పటికీ కూడా గంగా నదీ తీరం యొక్క గాలి ప్రసరించగానే ఏమవుతుంది? సర్వేంద్రియాలు చల్లబడిపోతూ ఉన్నాయి కదా. అదే గంగా తీరవాసులకి ఎంత వేసవికాలమైనా, ఎంత గ్రీష్మ ఋతువులో వచ్చేటువంటి ఎండవేడిమి అధికంగా ఉన్నా ఆ గంగా తీరం వెంబడి ఉన్నారనుకో, ఆ గంగా తీరం వెంబడి గాలి కూడా ప్రవేశించి ఆ చల్లని నీటిపై నుండి వచ్చినటువంటి తేమ గాలి, చల్లని గాలి వల్ల ఏమవుతుంది అంటే మన శారీరక ఇంద్రియాలు అంతకుముందు ఎంతో ఎండవేడిమితో బాధింపబడేవి కూడా చక్కగా చల్లగా చల్లబడిపోతాయి. అలాగే సన్నిధానము అనేటువంటిది నిరంతరం కూడా బాహ్యాభ్యంతరంతో సకల తాపనాశకమే అయి ఉంటుంది. దేని సన్నిధానము అంటే పరబ్రహ్మానంద సన్నిధానము, ఆ గురు పరబ్రహ్మ సన్నిధానము. ఆయన యొక్క సన్నిధానమునందు ఉన్నప్పుడు గంగా తీర సన్నిధానము చేత అవయవాలు అంటే సకలేంద్రియాలు చల్లబడినట్లుగానే, గ్రీష్మతాపం కూడా శమించినట్లుగానే ఈ యొక్క పరబ్రహ్మ యొక్క సన్నిధానమున ఉన్నప్పుడు ఎల్లవేళలా కూడా బాహ్యమునందు కానీ భావమునందు కానీ వెలుపల లోపల కూడా తేడా లేకుండా సర్వేక సమస్తకమైనటువంటి సకల తాపాలు, తాపత్రయాలు అని చెప్తాం కదా. ఏమని అంటే ఆధ్యాత్మిక, ఆదిభౌతిక, ఆదిదైవికమైనటువంటి తాపాలు. ఈ ఆదిభౌతిక, అధిదైవిక, ఆధ్యాత్మిక అనేటువంటివి అంటే ఈ మూడు రకాలైనటువంటి తాపత్రయాలు కూడా మనిషిని ఎంతో ఇబ్బంది పాలు చేస్తాయి. ఈ తాపత్రయాలు అనేటువంటివి నశించిపోవాలి అన్నప్పుడు ఎటువంటివి అంటే మనకి ప్రకృతి నుండి సంభవించేటువంటివి ఏది అతివృష్టి, అనావృష్టి కానీ, లేదా భూకంపాలు, తుఫానులు కానీ ఇటువంటి వాటి వల్ల, లేదా మరి పిడుగు పిడుగులు, ఉరుములు, సర్పాలు, వృశ్చికాదులు, మరి తేళ్ళు, పాములు కరిసి చచ్చిపోవడం కానీ, లేదా గాయాలు తగలడం కానీ, ఎత్తు ప్రమాదమైనటువంటి పరిస్థితుల నుండి పడిపోవడం కానీ, శరీరానికి మరి అనారోగ్యాలు సోకడం కానీ, ఇటువంటి తాపత్రయాల నుండి కూడా ఇవన్నీ కూడా నశించిపోతాయి జ్ఞానం ఉన్నటువంటి వారికి. ఆ విధంగా అంటే వాళ్ళకి ఉండవా అంటే ఉన్నా కూడా వారు ఆ అనారోగ్యాల మీద మనసు ఉంచరు. అది ఈ శరీరం ద్వారా ఏది అనుసరించి అనుభవించాలో ఆ ప్రకారమే వచ్చింది అనుకుంటారు. కానీ ఇంకా ఎటువంటి భావనను పొందరు. అంటే వారు పరమ పదము నుండి కూడా ప్రక్కకు తప్పరు అని చెబుతూ ఎలాగంటే అంటే శరీరానికి వచ్చిన శరీరాంతర్గతంగా మానసికమైనటువంటి వ్యాధులు, చింతనలు అనేటువంటివి కూడా సకల తాపకాలు తాపాలు కూడా నశించిపోతాయి. అంటే ఎటువంటి వారి మనసునైనా సరే ఇవి ఎలాగంటే ఇనుముని సూదంటురాయి ఆకర్షించినట్లుగానే, ఎలా అయస్కాంతం ఉంటుంది, ఆ అయస్కాంతంకి సమీపంలో కనుక ఉన్నటువంటి ఇనప ముక్కలన్నీ కూడా కదలాడుతాయి లేదా వచ్చి అయస్కాంతాన్ని అంటుతాయి. అంటే దానిలో ఉన్నటువంటి ఆకర్షక శక్తి ఇనుమును ఆకర్షించినట్లుగానే శ్రీ సద్గురుదేవుల యొక్క స్వరూపము, తేజస్సు, వారి వద్ద ఉన్నటువంటి జ్ఞాన ఐశ్వర్యము భక్తులను ఆకర్షిస్తుంది. అదేవిధంగా అంటే ఇక్కడ మనకి రమణ మహర్షి వారు ఉన్నారు అరుణాచలంలో. అంటే ఆయన శరీరం వదిలి కూడా దాదాపుగా చాలా సంవత్సరాలు అవుతుంది. అటువంటి శ్రీ రమణ మహర్షి ఎటువంటి వారు అంటే ఆయన జ్ఞానాగ్నిలో నిలబడినటువంటి వారు. అంతేకాదు, జ్ఞానము అనేటువంటి దాంట్లో నిలబడినప్పుడు ఆయన యొక్క శరీరానికి రాబడిన వచ్చినటువంటి అనారోగ్యాన్ని ఆయన ఏమాత్రమూ ఖాతరు చేయలేదు. అంటే బాధ అనుభవించలేదా అంటే బాధ అనుభవించారేమో, కానీ దాన్ని వ్యక్తం చేయలా, దానిపైన దృష్టి ఉంచలా. ఎటువంటివి ఇవన్నీ కూడా తాపత్రయాలకు సంబంధించినటువంటివి. ఈ దేహము సైతం కూడా తాపత్రయాలకు లోబడినటువంటి శరీరము అనేటువంటి భావన, ఆయన భావన ఎక్కడ అంటి ఉన్నది అంటే సర్వవ్యాపకమైనటువంటి పరమాత్మ స్థితి యందు ఆయన స్థిరపడి ఉన్నారు. అప్పుడు ఈ శరీరాన్ని ఆయనంత గణనలోకి తీసుకుని రాలేదు. అందుకే దానికి ఎంత మిక్కుటంగా బాధిస్తూ ఉన్నా కూడా దానిని ఎవరికీ వ్యక్తం చేయలేదు, ఆ బాధను అనుభవించారు. అంటే ఆయన తాపత్రయాలకు పూర్తిగా విలక్షణంగానే జీవితాన్ని గడిపారు అని చెబుతూ అటువంటి మహనీయుల యొక్క దర్శనం ఎటువంటిది అంటే ఆకర్షణ శక్తి కలిగినది. ఆయనను చూసినా, స్పర్శించినా, దర్శించినా మనలో ఉన్నటువంటి పాపాలు మొత్తం కూడా మటుమాయమైపోతాయి. అంత దివ్య పురుషులు అంటే రమణ మహర్షి కావచ్చు, రామకృష్ణ పరమహంస కావచ్చు, ఇటువంటి మహనీయులు అప్పుడొకరు అప్పుడొకరు అలా మరి భూమిపైకి శరీరాన్ని శేషాన్ని అనుభవించడానికి వచ్చి ఆ శేష భాగంలో నిర్విశేషం చేసుకోవడం కోసం అనేకమైనటువంటి వారి యొక్క తేజో మరి ప్రశస్తితోటి అనేక మంది జీవులు కూడా ఉద్ధరించబడుతూ ఉంటాయి అని చెబుతూ, అంటే ఇప్పుడు మనకి మొన్న మొన్నటి వరకు తెలిసినటువంటి విషయం ఏంటి అంటే శ్రీ రమణ మహర్షి గారిని చూసినటువంటి వారు చాలామంది ఉన్నారు. కాబట్టే ఆయనను మనం ఇప్పుడు ఉదాహరణగా తీసుకోవలసి వచ్చింది. ఎందుకు అంటే అటువంటి మహనీయుల యొక్క దర్శనం ఇటువంటి మహిమను కలిగి ఉంటుంది, తాపత్రయాలను నశింపజేస్తుంది, జ్ఞానోదయం అయ్యేటట్టు చేస్తుంది, ఉదయించినటువంటి జ్ఞానం వృద్ధి చెందుతుంది, తన యొక్క సంసార తరణాన్ని తను చేసుకునేటట్లు చేస్తుంది. ఎప్పుడైతే సంసార తరణము జరిగిందో వాడు ఆ మహనీయుల స్థాయికి చెంది ఉంటాడు. కాబట్టి వానిలో ఏముంటుంది అంటే ప్రతి ఒక్కరికి కూడా రమణ మహర్షి లాంటి మహనీయులను గురించి దాదాపుగా తెలిసే ఉంటుంది, అందరికీ తెలిసి ఉన్నటువంటి విషయమే. అయితే ఎలాగంటే పెద్ద అగ్ని ఉంది, బాగా చండ ప్రచండంగా మండుతూ ఉన్నటువంటి మహా అగ్ని, అంటే పెద్ద నిప్పులు కొలిమి. ఆ నిప్పులు కొలిమిలో ఉంచబడినటువంటి లోహం ఏమవుతుంది? మెల్లగా కూడా అది కాలి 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 ఏమవుతుంది? అగ్ని రూపాన్ని చెందుతుంది. ఎర్రగా అది కూడా అగ్నిలాగానే ఉంటుంది. మొట్టమొదట మనం అగ్నిలో పెట్టే ముందు ఉన్నటువంటి లోహంలాగా ఉండదు. ఆ అగ్నిలో కాలి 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 మెల్లగా అగ్ని రూపాన్ని చెందుతుంది. ఇంకా మరి బంగారు, వెండి మొదలైనటువంటివి అయితే ఇవన్నీ కూడా నీరుగా కరిగిపోతాయి. ఆ కరిగిపోవటంతో వాటిని అందుకే గిన్నెలో ఒక మూసలో పోసి కరిగించి దానిని కావలసినటువంటి ఆకృతిగా తయారు చేస్తారు. అలాగనే ఇక్కడ ఏవైనప్పటికీ కూడా అగ్ని సంబంధము చేత, అగ్నిలో కాల్చడము చేత, అగ్నిలో తప్తము చేయడము చేత, అగ్ని చేత పుటం వేయడము చేత, అగ్ని యొక్క సంబంధము చేత ఏమవుతుంది? మార్పును చెందవలసినవే అయి ఉన్నవి కదా. అలాగనే కాబట్టి మహాధైర్యవంతులు, కఠినాత్ములు, భక్తులు, భక్తులు కానివారు శ్రీ గురుదేవుని యొక్క అఖండమైనటువంటి తేజోమయ సన్నిధానమునందు ఏమవుతున్నారు? అందరూ సమానంగా మోగలే అవుతున్నారు. వారికి నోటి మాట రాదు. మరి ఏ విధంగా అంటే అట్లా స్తబ్దమైపోతూ ఉన్నారు. ఎందుకు అంటే అగ్ని యొక్క సంబంధము చేత ప్రతి వస్తువు కూడా మరి అవి కాలి అగ్ని రూపాన్ని పొందినట్లుగానే కొన్ని పదార్థ కొన్ని లోహాలైతే నీరుగా ద్రవీభవించిన ఉన్నటువంటి స్థితిగానే, అలాగే మహనీయులు యొక్క ఆ గురు పరబ్రహ్మ స్వరూపం యొక్క గురుదేవుని యొక్క అఖండమైనటువంటి తేజోమయ తేజస్సుతో నిండిపోయినటువంటి ఉండి చుట్టూ కూడా ఆయన యొక్క దానినే మనం ఏమని చెప్తాం? ఆరా అని చెప్తాం. అంటే భ భగవానుని యొక్క ఏ భగవానుడు రమణ మహర్షి మాత్రమే కాదు, అనేక దై దేవీ దేవతల యొక్క విగ్రహాల తల వెనుక మనకి ఒక వెలుగు అనేటువంటిది వేస్తారు ప్రకాశవంతంగా. అంటే అది ఏంటి? జ్ఞానస్వరూపం, దివ్యస్వరూపం, అతి మానుషమైనటువంటి స్థితి. ఆ స్థితిని అలా చక్కగా మరి వెలుగును ప్రదర్శింపజేస్తూ ప్రకాశ వెలుగు ప్రకాశిస్తున్నట్లుగా మరి ఆ చుట్టూ పరిసరాలు కూడా ఆవరిస్తూ ఉన్నట్లుగా మనకు ప్రదర్శన కొనసాగుతూ ఉంటుంది. ఆ విధంగానే ఇక్కడ గురుదేవుని యొక్క అఖండమైనటువంటి తేజస్సు పరిసరాలంతా కూడా నిండిపోయి తేజస్సుతో ఉంటాయి. అందుకే గతంలో కూడా చాలామంది తపస్వీకులకు మరి అడవులలో ఒంటరిగా ఉన్నప్పుడు ఎటువంటి దేహరక్షణ, పరిసరాల శుభ్రత, పరిరక్షణ అనేటువంటిది లేకుండా శరీరాలను కూడా లెక్క చేయకుండా ధ్యానము, జపము, తపము చేసేటువంటి మహనీయుల వద్దకు భక్షక జీవులు వచ్చినప్పటికీ కూడా వారు తప్పించిన, వారు ధ్యానించిన ఏ తేజస్సు అయితే ఉన్నదో, జ్ఞాన ఐశ్వర్యము, వాళ్ళ యొక్క తపస్సు యొక్క ఐశ్వర్యము ఏదైతే ఉంటుందో అది వారి యొక్క శరీరము చుట్టూ కూడా ఒక ఆవరణలాగా ఏర్పడి ఏ జీవి చేత అది అంటనివ్వకుండా, ముట్టనివ్వకుండా దూరంగానే ఉంచుతూ మళ్ళీ అది కొంత దూరం కొనసాగిపోయేటట్లు చేస్తూ ఆ శరీరానికే అది రక్షక కవచంలాగా ఆయన యొక్క తపము, వారి యొక్క జపమే రక్షిస్తూ ఉండేది. అది మననం త్రాయతే ఇది మంత్రః. అదే తపస్సుకు వర్తిస్తుంది, అదే జపానికి వర్తిస్తుంది, అదే తపానికి వర్తిస్తుంది, అదే ధ్యానానికి వర్తిస్తుంది. ఎవరు దేనిని అంటే ధర్మాన్ని మనం రక్షించినప్పుడు ధర్మం మనల్ని రక్షిస్తుంది. మనం అమితమైనటువంటి మంత్రసిద్ధి కలిగేదాకా మంత్రాన్ని ధ్యానించేటప్పుడు ఆ మంత్రం మనల్ని రక్షిస్తుంది. ఆ విధంగానే మనం చేసినటువంటి తపస్సు ఇంద్రియాలను తప్పింపజేసినప్పుడు ఇంద్రియాలు నిశ్చేషితమై శరీరం ఇంకా కూడా పతనం కాకుండా శరీరంలో ప్రాణవాయువు ఉన్నప్పటికీ కూడా వాడు ప్ర శరీరము పట్ల ఏమాత్రము కూడా ధ్యాస లేక భగవంతుణ్ణి అదే ధ్యాసతో అంటి ఉన్నతనికి ఆ చేసినటువంటి తపస్సు ఆ శరీరాన్ని సంరక్షిస్తూ ఉంటుంది. ఈ విధంగానే శ్రీ గురుదేవుని యొక్క అఖండమైనటువంటి తేజస్సుతో నిండిపోతుంది ఆ సన్నిధానమంతా, ఆ పరిసరాలన్నీ. అప్పుడు ఎంత గొప్పమైనటువంటి పదవులను అలంకరించినా, ఎంత ఐశ్వర్యవంతులైనా, ఐశ్వర్యము అంటే ఇక్కడ జ్ఞానైశ్వర్యం కాదు, లోక సంబంధమైనటువంటి కీర్తి ప్రతిష్టలు, ఐశ్వర్యాలు, పదవులు, ఉద్యోగాలు ఇవన్నీ ఎంత ప్రముఖమైనటువంటి పాత్రలో ఉన్నా వీరంతా కూడా వచ్చి మహనీయులను సందర్శించినప్పుడు మూకులే అవుతూ ఉన్నారు, మూగబోతున్నారు, ఒక్క మాట మాట్లాడలేరు. ఎందుకు? మాట్లాడడానికి వారికి అవకాశం లేదు. అవకాశం లేదా, ఎవరు ఇవ్వడం లేదు అంటే అక్కడ జ్ఞానమే అనేటువంటిది నిండి ఉన్నది. వారు ఇంకంతకు మించి ఏం మాట్లాడగలరు? కాబట్టి అలాగా వారి యొక్క చిత్తము అనేటువంటిది పరిణామం చెందవలసిందే. ఎవరి చిత్తము అంటే ఎవరైతే ఆశ్రయించడానికి వచ్చారో వారి యొక్క మానసిక చి పరిస్థితి అక్కడ తప్పనిసరిగా అంటే పాజిటివ్ వైబ్రేషన్స్ అంటాం, వాటి ప్రకారం అదే అటువంటి మార్పును చెందవలసింది. వాడు ఆ ప్రదేశాన్ని వీడిపోతే వాని యొక్క పాత గుణాలు వచ్చి వానిలో కలిసి వానికి కావలసిన పని ప్రకారం అవి ప్రేరణ చేస్తాయి. కానీ అదే కనుక ఏ ఆరా అయితే ఏదైతే ఈ యొక్క తపశ్చర్యతో కూడినటువంటి తేజోమయమైనటువంటి అఖండమైన జ్ఞాన తేజస్సు పరిసరాలు నిండి ఉన్నప్పుడు ఎటువంటి వారైనా సరే వారి యొక్క స్వయం ప్రతిపాదన అనేటువంటిది చేయలేరు. చేయడానికి అక్కడ అవకాశం కానీ ఆస్కారము కానీ లేనే లేదు. అదే ఆ పరిసరాలు ఆ వైబ్రేషన్స్ ఎంతవరకు అయితే పాస్ ఆన్ అవుతూ ఉంటాయో ఆ యొక్క పరిధి దాటిపోయినాక మళ్ళీ వారి యొక్క పాత సొంత చిత్త ఆలోచనలు ప్రేరణలు అక్కడ జరుగుతాయి. లేకపోతే ప్రతి ఒక్కరూ కూడా ఎవరికి తోచినటువంటి ఎవరి అధికారయుతమైనటువంటి విషయాన్ని వాళ్ళే ప్రసంగిస్తూ ఉంటారు. ఇక్కడ అందరూ ఎందుకు మూకబోతున్నారు అంటే సత్య వస్తువు దగ్గర అసత్య వస్తువు ఎప్పుడూ కూడా అణచబడే ఉంటుంది కాబట్టి. అలాగే వారి యొక్క చిత్తము అనేటువంటిది మార్పు చెందవలసిందే, వేరే మార్గం ఉన్నదా అంటే లేనే లేదు. అలాగే శ్రీ గురుదేవులు కూడా తపస్సు ధ్యానము మొదలైనటువంటివి చేసినప్పుడు గావించి ఎలాగంటే స్ఫుటము వేయబడినటువంటి స్వర్ణములాగానే. అంటే ఇప్పుడు స్వర్ణము అనేటువంటిది లోహమాత్రంగా ఒక గిన్నెలో వేసి కరిగిస్తారు. అది స్ఫుటం వేసినప్పుడు ఏమవుతుంది? రాగికి రాగి వేరవుతుంది, బంగారానికి బంగారం వేరవుతుంది. అవి ద్రవరూపాలలో ఉంటాయి. ఆ ద్రవరూపాన్ని మళ్ళీ మనకు కావలసినటువంటి ఆకృతిలో స్వర్ణకారుడు మళ్ళీ కూడా ఆ ఆకృతిని తయారు చేస్తాడు. అంటే ఆ ఆకృతిని వాడు అనుకున్నటువంటి ఆకృతిలో తయారు చేయాలి అంటే దానిని ద్రవరూపంలోకి చే తెప్పించాలి. అలా ద్రవరూపంలోకి తెప్పించాలి అంటే వాడు ఆ లోహమైనటువంటి బంగారాన్ని స్ఫుటం వేయాలి. అలాగే ఈ తపస్సు ధ్యానము జపము చేసేటువంటి ఈ సద్గురుదేవులు అంటే శ్రీ గురుదేవులు ఇటువంటివి చేసినప్పుడు వాళ్ళు ఎలా అంటే స్ఫుటం వేసినటువంటి బంగారం రాగి యొక్క కలయిక లేకుండా ప్రకాశవంతంగా ఎంత పసిమి రంగుతో మిలమిలా మెరుస్తూ ఉన్నదో అలాగే శ్రీ సద్గురుదేవులు కూడా అంటే స్ఫుటం వేసినటువంటి బంగారం లాగానే నిర్దోషులై జీవత్వం అనేటువంటిది నశించిపోతుంది. ఇంకా వాళ్ళలో ఏముంటుంది? ప్ర పరబ్రహ్మానుసంధానం ద్వారా పరబ్రహ్మాకారాన్ని చింతించి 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 పరబ్రహ్మ ఆకారులయ్యే ఉంటారు. అలా ఉన్నందుచేత వారి యొక్క దర్శనం మాత్రము చేతనే వారి దర్శనం చేసినటువంటి వారు పవిత్రులే అయిపోతూ ఉన్నారు అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.